జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మీకు కన్యారాశి కలిగినటువంటి జాతకులలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఈ కన్యారాశి కలిగిన వారి యొక్క సంవత్సర ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనేటటువంటి అనేకమైనటువంటి అంశాలలో నేను ఒక కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, అంటే ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం ఎందు ఒక మనిషి జీవితంలో ఒడిదుడుకులు కానీ, ఆదాయాలు కానీ, రుణాలు కానీ, సమస్యలు కానీ, వ్యక్తిగత విషయాలు కానీ, తర్వాత సమాజానికి సంబంధించిన వ్యవహారాలు, ఇలాగ ఎన్నో ఎన్నో ఉన్నటువంటి ఒక సంవత్సర కాలం ఎందు ఎన్నో రకమైనటువంటి సమస్యల్లో వీరిని ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో ఏ సమస్యలు అనుకూలంగా అనేది అధికంగా ఉంటాయనే దాని గురించి పరిశీలించినటువంటి వాటిలో మొదటగా ఆర్థికపరమైనటువంటి సమస్యల గురించి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యల గురించి, సంఘంలో గౌరవ మర్యాదల గురించి, అలాగే ఈ సంవత్సరంలో వీరు పాటించవలసినటువంటి మార్పుల గురించి, ఈ నాలుగు అంశాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ కన్యారాశి కలిగిన వారికి ఎటువంటి ప్రతికూలతలు చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా కొన్ని అంశాలను తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగినటువంటి వారిని మనం కన్యారాశిగా గుర్తిస్తాము. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం స్త్రీ పురుషులందు ఈ రాశి కలిగినటువంటి వారు ఈ సమయకాలం అనేది వీరికి ముఖ్యంగా కుటుంబ సమస్యలైన భార్యాభర్తల మధ్య తగువులు కానీ, వ్యవహారాలు కానీ, ఇంట్లో పిల్లల మాట వినకపోవటం, పిల్లల వలన తల్లిదండ్రులు సఫర్ అవటం, ఇంట్లో అన్నదమ్ముల మధ్య సౌఖ్యత లేకపోవటం, తల్లిదండ్రులు బిడ్డల మధ్య కొంత అన్యోన్యత, తర్వాత ఒకరికి మధ్య ఒకరికి వ్యతిరేకాలు, అలాగే ఇంట్లో ఉంటున్నటువంటి వ్యక్తులతో, బంధువులతో, మిత్రులతో తగువులు, సమస్యలు, గొడవలు, ఏదైనా వివాహాల గురించి, ఏదైనా పనుల గురించి పెట్టినా ఏదో ఒక తలనొప్పి, తలవంపులు, ఈ తరహా సంబంధించిన సమస్యల వలన ఏదైతే కుటుంబ వ్యవహారాల వలన సతమతమవుతున్నటువంటి వ్యక్తులు స్త్రీ పురుషుల్లో ఈ రాశి కలిగినటువంటి వారు ఉన్నారో వీరికి ఈ సంవత్సర కాలం అంతా కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు ఇంతకు ముందు తీరనివి ఈ సంవత్సరంలో మీకు తీరేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మీ కుటుంబ సమస్యలని మీకు మీరుగా అంటే పబ్లిక్లో పడి పది మందిలో పడి, అది కోర్టు సమస్య అయి ఉండొచ్చు, స్టేషన్ సమస్య అయి ఉండొచ్చు, లేదంటే భూమికి సంబంధించిన వివాదం అయితే ఈ రకమైనవి పబ్లిక్లో పడవచ్చు. కానీ మీ కుటుంబంలో జరుగుతున్నటువంటి లోలోగిలో జరిగే వ్యక్తిగతమైనటువంటి సమస్యలని పబ్లిక్లో పడే పరిస్థితులు జరగకుండా మీలో మీరే పూర్తిగా ఆ సమస్యని క్లియర్ చేసుకునేటటువంటి ప్రత్యామ్నాయాలు, దానికి సంబంధించిన తగు కాలం మీకు తప్పకుండా సహాయ సహకార్థం అనేది ఈ సమయకాలంలో మీకు తప్పకుండా లభిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు కూడా అంటే ఇంతకు ముందున్న కాలంతో పోల్చుకొని ఇంత ముందుకున్న పోయిన సంవత్సరంతో వాటిని మనం పరిశీలించినట్టయితే ఈ సంవత్సరంలో ఆర్థిక పరిస్థితులు మీకు మెరుగుపడటము, ఇంతకు ముందు రుణ బాధల వలన ఆర్థిక పరిస్థితులు బాగోలేక కాస్త ఇబ్బందులు పడి అవకతవకలు ఏర్పడిన వారికి సమయకాలం కాస్త అనుకూలంగా మారటము, ఏదైతే మీ ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని కాస్త కుదురు చేసి ఒకప్పుడు మనల్ని చూస్తే పది రూపాయలు కూడా ఎదుటివాడు బాకీ ఇవ్వడానికి భయపడిన పరిస్థితుల నుంచి మీరే పది రూపాయలు ఎదుటివాడికి బాకీ ఇచ్చే పరిస్థితికి రావటము, అలాగే ఎదుటివారు మిమ్మల్ని చూసి చాలా గొప్పగా అప్రి అప్రిషియేట్ చేసేటటువంటి పరిస్థితులు, మిమ్మల్ని చూసి కాస్త వారు వేరే విధంగా మీ మీద కొంత గౌరవ మర్యాదలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ కన్యారాశి కలిగిన వారికి జరుగుతాయి. ఈ కన్యారాశి కలిగినటువంటి వారిలో గౌరవ మర్యాదలైనటువంటి సంఘం నుంచి కూడా, కుటుంబ వ్యక్తుల నుంచి, ఇంట్లో ఉన్నటువంటి భార్య నుంచి, ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ముల నుంచి కూడా కొన్ని బాధ్యతలను తీసుకొని మీరు కరెక్ట్గా మీరు ఆ సమస్యలన్నింటినీ కూడా పూర్తిగా నివారణ చేయటం వలన మీ బాధ్యతలు ఏదైతే మీరు మర్చిపోకుండా ఆ బాధ్యతలను మీరు తప్పకుండా ఫినిష్ చేస్తారో దాని వలన మీరు కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కానీ, బంధుమిత్రుల మధ్య కానీ, సంఘంలో కానీ తప్పకుండా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఏర్పడుతుంది, మీకంటూ ఒక గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మీరు చేసేటటువంటి పనుల్లో మీ స్వార్థానికి సంబంధించి కాకుండా కుటుంబ సంబంధించినటువంటి సమస్యల్ని ముందుగా క్లియర్ చేసే ప్రయత్నాలు ఈ సంవత్సరంలో చేసుకోవడానికి మీకు అనుకూలత ఉంది. అలాగే మీరు ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా మీరు మీరు తీసుకోవాల్సిన మార్పులు, రావాల్సినటువంటి అంశాలు ఏమిటంటే, ఏదైతే ఈ సంవత్సరం అంతా కూడా మీరు పరుల మాటని నమ్మి ఒక వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయటం చేయరాదు. అలాగే వ్యాపారంలో పార్ట్నర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, అది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అనవసరమైనటువంటి వ్యక్తులతో కూడా వాగ్వాదాలకు పోకూడదు, ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా గొడవలు అవుతాయి. తర్వాత స్టేషన్లు, కేసులు ఈ తరహా సంబంధించిన వారు మీ మీద లేనిపోయినటువంటి అభాండాలు వేసి సమస్యలు విరిగించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ తరహా విషయాలకు మాత్రం చాలా దూరంగా ఉండాలి. మీ దగ్గర ఉన్నటువంటి విషయం ఏదైనా ధనము ఉన్నా, వస్తువు ఉన్నా, ఒక మీ దగ్గర అన్ని విధాలుగా మీరు హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నా అది మీరు బయటకు చెప్పుకోరాదు. అలాగనే మీరు సమస్యల్లో ఉన్నా కూడా బయటకు చెప్పుకోరాదు.
పక్కవాడు ఏదో కొన్నాడు అని మనం కొనటము, మన దగ్గర ఉన్న రూపాయికి తొమ్మిది రూపాయలు రుణం అప్పు చేసి తీసుకోవాల్సిన పరిస్థితులు రావటం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మీరు పట్టించుకోవద్దు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీరు అవమానం పడేటటువంటి పరిస్థితులు తిరుగు పోకూడదు, పక్కవారి సమస్యల్ని భుజాల మీద వేసుకోకూడదు, అనవసరమైన ప్రయత్నాలు చేయకూడదు. ఇవి మీలో మీరు తీసుకోవాల్సిన మార్పులు. ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్య ఒకరికొకరు గొడవలు పడకుండా, కుటుంబీకులతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన సమయం ఈ సంవత్సర కాలం ఈ కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఎందు ఉంది. కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలో ఇంకా ఏదైనా మీ జాతకంలో ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు ఏదైనా మీరు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా కింద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి తగు సమాచారం విషయం పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇంకా మేము చేసే ఎన్నో వీడియోలు మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.